నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో అర్జునుడు చివరిసారిగా కౌరవుల మీద సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దాంతో కౌరవులు అందరూ స్పృహ తప్పి పడిపోతారు. తర్వాత వారు భీష్ముని ఆదేశం ప్రకారం తిరిగి వెనక్కి హస్తినాపురంకి వెళ్ళిపోతారు. అర్జునుడు ఉత్తర కుమారుడితో రథాన్ని జమ్మి చెట్టు దగ్గరికి తీసుకుపోమని ఆదేశిస్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. వాళ్ళ రథం కొంచెం దూరం పోయాక అర్జునుడు ఉత్తర కుమారుడితో, ఉత్తర, నీవు విరాట నగరం పోయిన తర్వాత మీ తండ్రి గారికి నీవే కౌరవ వీరులందరినీ ఓడించి గోవులను మళ్లించానని చెప్పు. నా పరాక్రమం గురించి చెప్పకు సుమా అని రహస్య ధోరణిలో హెచ్చరిస్తాడు. ఉత్తర కుమారుడు కొంచెం ఆలోచించి, కౌరవ సేనాన్ని జయించటం నా వల్ల కాదని మా తండ్రి గారికి తెలియదా? అదీ కాక విరాటరాజు ప్రజలు ఇది నమ్ముతారంటావా? సరే, అలాగే చెప్తాను, కానీ తగిన సమయంలో నీ ఇష్ట ప్రకారమే నిజం చెప్తాను. అర్జున, అది సరే, కానీ ఈ కార్యం అంటే అబద్ధమాడే పనికి నేను అనటం బదులు ఇంకేమైనా పేరుందా? దీనికోసం నీవేమీ ఆందోళన పడనక్కర్లేదు అని అంగీకరిస్తాడు. ఆ తర్వాత రథం జమ్మి చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత అర్జునుడు ఉత్తర కుమారుడితో అక్షయ తూణీరాలు, గాండీవం, మిగతా ఆయుధాలన్నింటినీ పూర్వంలాగే శవాకారంలో మూటగా కట్టమని ఆదేశిస్తాడు. ఉత్తర కుమారుడు చెట్టెక్కి ఆ మూటను విప్పదీసి ఈ ఆయుధాలన్నీ దాంట్లో యథావిధిగా పెట్టి మళ్ళీ కట్టేసి చెట్టు దిగొస్తాడు. తర్వాత అర్జునుడు తన దేవదత్త శంఖం, గాండీవం, బంగారం కిరీటం, హనుమంతుడి కేతనం తిరిగి అదృశ్యమైపోవాలని వేడుకుంటాడు. అవన్నీ కొద్ది క్షణాల్లో మాయమైపోతాయి. అర్జునుడు తాను మునుపట్లాగా బృహన్నలగా మారిపోయి ఈ రథానికి సింహ పతాకాన్ని కట్టించి ఉత్తరుడికి ఆయుధాలనిచ్చి రథికుడుగా ఆ రథం మీద కూర్చోబెడతాడు. తర్వాత అర్జునుడు రథమెక్కి సారథిగా కూర్చొని అశ్వపగ్గాలను పట్టుకుంటాడు. ఉత్తర గోగ్రహణంలో అర్జునుడికి కౌరవ సేనకి మధ్య జరిగిన యుద్ధాన్ని చూడటానికి వచ్చిన ఇంద్రాది దేవతలు, అష్ట దిక్పాలకులు, దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, పాండురాజు మొదలగు రాజులు సంతోషంతో ఆశ్చర్యంతో ఆ యుద్ధం గురించి కబుర్లు చెప్పుకుంటూ మళ్ళీ తిరిగి దేవలోకం వెళ్ళిపోతారు. అప్పుడు అర్జునుడు ఉత్తర కుమారుడితో నీ విజయాన్ని విరాట నగర రాజధానిలో చాటింపు వేయవలసిందిగా కొంతమంది గోపాలకులను పంపించవలసిందిగా చెప్పినప్పుడు దానికి ఉత్తర కుమారుడు అంగీకరించి కొంతమంది గోపాలకులను పిలిచి విరాట నగరానికి పంపిస్తాడు. అంతకు ముందే విరాటరాజు దక్షిణ గోగ్రహణంలో సుశర్మను ఓడించి విజయం చేకూర్చుకొని పాండవులతోనూ తన సోదరులతోనూ కుమారులతోనూ విజయోత్సాహంతో విరాట నగరంలోకి ప్రవేశించి పౌరులను ఆనందింపజేసి తన రాజప్రసాదంలోకి అడుగు పెట్టగానే ఉత్తమ బ్రాహ్మణులు, స్త్రీలు ఎదురొచ్చి విరాటరాజును దీవిస్తూ అక్షింతలు చల్లి కొనియాడుతూ అభినందనలు చెప్పగా విరాటరాజు తన సింహాసనం మీద ఆసీనుడవుతాడు.
విరాటరాజు వారి అభిమానాన్ని అందరినీ స్వీకరిస్తూ, కానీ ఉత్తర కుమారుడు కనపడబోయేటప్పటికీ ఉత్తర కుమారుడు ఎక్కడా అని సేవకులను పిలిచి వాకప్ చేస్తాడు. వారప్పుడు మహారాజుతో, మహారాజా, ఉత్తర కుమారుడు మన బృహన్నలను రథసారథిగా తీసుకుని వెళ్ళి మన ఆవుల మందలను అపహరించుకుని పోతున్న దుర్యోధన, భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, కర్ణుడు లాంటి కౌరవ యోధులతో ఉన్న మహా కౌరవ సైన్యాన్ని ఎదిరించడానికి ఒక్కడే యుద్ధానికి వెళ్ళాడు అని చెప్తారు. అది వినేటప్పటికీ విరాటరాజు ఆశ్చర్యంతో అదిరిపడి అతనికి ఆందోళన, భయం పట్టుకుంది. తన మంత్రులను చూసి అహంకార వేషంతో ముందు వెనుకలు చూడకుండా ఆ పసివాడు ఆవులను రక్షించటానికి తానొక్కడే వెళ్ళాడు. కౌరవసేన ఎక్కడా, ఇతడు ఒంటరిగా వెళ్ళటం ఎక్కడా? నాకు చాలా బాధాకరంగా ఉంది. వెంటనే అతని సహాయం కోసం సరిపోయినంత సైన్యాన్ని పంపించండి అని ఆజ్ఞాపిస్తాడు. కంకుభట్టారకుడు అంటే ధర్మరాజు అక్కడే ఉంటాడు కదా, ఇదంతా విని చిరునవ్వు నవ్వి, మహారాజా, అటు దక్షిణం వైపు సుశర్మ వచ్చి మన మీద దండెత్తినప్పుడు అతడు ఓడిపోయాడు కదా, మనకు విజయం లభించింది. అలాగే ఇటు ఉత్తర గోగ్రహణ యుద్ధంలో మన మీదకు దండెత్తి వచ్చిన కౌరవ సేన మీద కూడా మనకు విజయం లభించగలదు. ఈ విషయంలో మీరేమీ ఆందోళన పడనక్కర్లేదు. అదీనుగాక ఉత్తర కుమారుడు ఒక్కడే ఒంటరిగా వారితో పోరాడలేడు. బృహన్నల సారథిగా ఉన్నాడు కదా, అతడు అత్యద్భుతమైన పరాక్రమం కలవాడు. దేవేంద్రాదులు దండెత్తి వచ్చినా వారిని ఓడించి ఉత్తర కుమారుడికి విజయం చేకూర్చగలడు అని అంటాడు. అయినా విరాటరాజుకి ఆందోళన కొంచెం కూడా తగ్గలేదు. మంత్రులను పిలిచి దక్షిణ గోగ్రహణంలో ఆయుధాలతో ఏ మాత్రం గాయపడని మన వీరభటులందరినీ ఉత్తర కుమారుడికి సాయంగా పంపించవలసింది. ఏం జరిగిందో నాకు తెలియజెప్పండి. చిట్ట చివరకు ఆ విధి సంకల్పమే నెరవేరగలదు, దాన్ని హరిహర బ్రహ్మాదులు కూడా అడ్డుకోలేరు అని బాధపడతాడు. ఉత్తర గోగ్రహణం అయిపోయిన తర్వాత ఉత్తర కుమారుడు కొంతమంది గోపాలకులను విరాట నగరానికి పంపిస్తాడు కదా, వారిలో కొంతమంది పరిగెత్తుకుంటూ రాజప్రసాదానికి వచ్చి సభామధ్యంలోకి వచ్చి, మహారాజా, అత్యద్భుత పరాక్రమంతో కౌరవ యోధులందరినీ నిర్జించి మన ఆవుల మందలను యావత్తు మరలించి మన ఉత్తర కుమారుడు సారథి బృహన్నలతో సహా విజయోత్సాహంతో మీ సన్నిధికి విజయం చేస్తున్నారు. ఈ విజయ వార్త వెంటనే మీకు చెప్పమని ఆ రాకుమారుడే మమ్మాజ్ఞాపించి మీ దగ్గరకు పంపించాడు అని అనగానే విరాటరాజుకి చెక్కిళ్లపై ఆనంద బాష్పాలు ధారాపాతంగా కారతాయి. మనసంతా ఆనందంతో నిండిపోతుంది, పులకించిపోతాడు. ఏమిటి ఏమిటి, ఉత్తర కుమారుడు గెలిచాడా, ఇది నిజమేనా అని గుచ్చి గుచ్చి అడుగుతాడు వాళ్ళని. తర్వాత దుర్వార గర్వావేశంతో మంత్రులను చూసి, మంత్రివర్యులారా, ఏనుగులపై అంబారీలలో అమర్చిన బంగారు గంటల ఘోషలతో పట్టణమంతా ఉత్తరుని విజయ వార్త మన పురవీధులలో అంతటా చాటించండి.
ఏనుగులు గుర్రాల రథాలతో, మంగళ వాద్యాలతో, పుణ్య స్త్రీలతో, బ్రాహ్మణులతో ఉత్తర కుమారుడికి ఎదురెళ్ళి మహారాజ మర్యాదలతో గౌరవించండి. అదీ కాక ఉత్తమ కన్యలతో మన ఉత్తర రాకుమారి ఎదురెళ్ళి ఆ సూర్యుడికి గంధమాల్యాదులు అర్పించి అభినందించాలి. నగరమంతా పచ్చని తోరణాలతో, మనోజ్ఞ కుసుమ మాలికలతో అలంకరించండి అని ఆజ్ఞాపిస్తాడు. అంతటా అంతటి మంచి శుభవార్త చెప్పిన గోపాలకులందరినీ ఆదరించి వారికి ఎన్నో బహుమతులు, వస్త్రాలు బహుకరిస్తాడు. విరాట మహారాజుకి ఆనందం అవధులు దాటిపోతోంది. కంకుభట్టుతో ఇప్పుడు నేనెంతో సంతోషంగా ఉన్నాను, ఈ సమయంలో జూదమాడి వినోదించాలని ఉవ్విళ్ళూరుతున్నాను అని ఎంతో కుతూహలంగా చెప్తాడు. కంకుభట్టారకుడు చిరునవ్వు నవ్వి, మహారాజా, విజయోత్సాహంతో చెలరేగిపోతున్న నీతో నేనివాళ జూదమాడి గెలవలేనేమోనని భయపడుతున్నాను అని అతన్ని ఉత్సాహపరుస్తాడు. వెంటనే విరాట్ రాజు ఆ పరిసరంలోనే సంచరిస్తున్న సైరంధ్రిని చూసి పాచికలు పలక తీసుకురమ్మనమని ఆజ్ఞాపిస్తాడు. ఈలోగా జూదపు బలను దగ్గరకు లాక్కుని కంకుభట్టుని ఆడటానికి రమ్మనమని పిలిచినప్పుడు కంకుభట్టుకి పూర్వం కౌరవ సభలో ముందు మంచి వాతావరణంలో మొదలైన జూదం తర్వాత తర్వాత ఎలా మాయా జూదానికి దారి తీసిందో గుర్తుకొచ్చి ఇటువంటి సమయంలో జూదం ఆడితే బాగుంటుందా అన్న సందేహం కలుగుతుంది. సైరంధ్రి తెచ్చిన పాచికలతో విరాటరాజుతో జూదం ప్రారంభిస్తూ పాచికలు విసిరి రాజ్యంతో పాటు సోదరులను, ధర్మపత్నిని పందెంగా ఒడ్డి ధర్మరాజు ఓడిపోయి అడవుల పాలై ఎన్నో కష్టాలు అనుభవించాడు. అందువల్లనే ఈ జూదం మీద ఎక్కువ ఇష్టపడటం కీడుకు దారితీస్తుంది అని అంటాడు. అంటే విరాటరాజు ఎంతో ఉత్సాహంగా జూదం ఆడదామన్నాడు కదా, కానీ ధర్మరాజుకి అంత ఉత్సాహం పనికిరాదు ఈ జూదంలో, ఏదైనా అపాయం సంభవిస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాడు. విరాటరాజు సంతోషంతో పెల్లుబికిన ఆవేశంతో ఒళ్ళు మరచి తన కుమారుణ్ణి ప్రశంసలతో ముంచేస్తాడు. కౌరవ సేనను ముట్టడించి జయించి మన ఆవుల సంపదను మళ్లించుకుని వచ్చారంటే ఉత్తర కుమారుడి యొక్క పరాక్రమం, బాహుబలం ఎంత గొప్పవో. ఆహా, అంతటి వీరులు ఈ లోకంలో ఉన్నారా? అంతటి అత్యద్భుతమైన కార్యం నెరవేర్చిన శూరులు ఎవరైనా ఉన్నారా అని ఉబ్బి తబ్బిపోతున్నాడు. అది విని కంకుభట్టారకుడు, మహారాజా, దుర్యోధన, భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, కర్ణుడు లాంటి మహావీరుల పరాక్రమాన్ని ఎదిరించి వారందరినీ ఓడించగలిగిన భుజబలాన్ని యుద్ధ భూమిలో ఉత్తర కుమారుడొక్కడే చూపినట్లయితే ఇంతకన్నా గొప్ప ఆశ్చర్యం వేరే ఉంటుందా? లోకంలో అతడొక్కడే వీరాది వీరుడుగా ప్రసిద్ధికెక్కడా అని తన సంశయం చెప్తాడు. దాంతో విరాటరాజుకి విపరీతమైన కోపం వచ్చి, కంకుభట్టారక, నీవు మాట్లాడటం చూస్తుంటే ఉత్తర కుమారుడి విజయాన్ని శంకిస్తున్నట్లుగా ఉంది. నీవు కాబట్టి ఇంతవరకు నీ మాటల్ని సహించాను. ఇక మీదట అలా మాట్లాడటం నీ వైఖరిని కట్టిబెట్టు అని హుంకరించి కోపావేశంతో మళ్లీ పాచికలు వేయటం ప్రారంభించాడు. అలా అంటున్నప్పుడు విరాటుడి చెక్కిళ్ళు అదిరిపడుతున్నాయి, కళ్ళు ఎరుపెక్కుతున్నాయి. ఆ పలక మీద పెద్దగా శబ్దం చేస్తూ ఆడుతున్నాడు. ఆ విరాటరాజు యొక్క కోపంతో ఆ గదిలోని వాతావరణం అంతా వేడెక్కుతోంది. అయినా ధర్మరాజు విరాటరాజు మాటలు లెక్క చేయలేదు. మహారాజా, మళ్లీ కౌరవ సేనలే కాదు, కోట్లాది దేవతలు రాక్షసులు ఎదిరించి వచ్చిన ఉత్తర కుమారుడికి సునాయాసంగా గెలుపు రాగలదు. రథసారథి అయిన బృహన్నల శత్రుసేన భీకరమైన పరాక్రమంతో ప్రకాశిస్తూ అవకాశం లభించిందని విజృంభించి యుద్ధాన్ని ఒక ఆటగా ఆడుతూ ఎవ్వరూ అణసలేని విధంగా యుద్ధం చేస్తుంటే ఉత్తర కుమారుడికి గెలుపు రాక ఏమవుతుంది అని తిరిగి అదే విధంగా బృహన్నల్ని సమర్థిస్తూ నిశ్చయంగా మాట్లాడతాడు. ఇక్కడ మనకు అనిపిస్తుంది, విరాట్ రాజు కోపంతో ఉన్నాడు కదా, తన కొడుకు గురించి ప్రగల్భాలు చెప్పుకుంటున్నాడు. మరి ధర్మరాజు విరాట్ రాజుని ఎందుకు నిరుత్సాహపరుస్తున్నాడు? ఉత్తర కుమారుడు వల్ల కాదు, బృహన్నల వల్లనే విజయం లభిస్తోందని. ఇప్పుడు ధర్మరాజు కంకుబట్టార్కుని రూపంలో విరాట్ రాజు చెప్పే దానికి ప్రతి దానికి తలూపేవాడు కాదు. అజ్ఞాతవాసం అయిపోయింది. ప్రపంచ నలుమూలల శత్రువులను జయించి రాజసూయ యాగం చేసిన సార్వభౌముడు. తన ముందు విరాటరాజు అల్పుడు, నిజాలే మాట్లాడతాడు. అందువలనే అతని మాటల్ని ఖండిస్తున్నాడు. విరాటరాజు మాట్లాడుతుంది ప్రగల్భాలతో, తన పుత్ర ప్రేమతో మాట్లాడుతున్నాడు, కానీ అవి నిజాలు కాదు. అది చెప్పటానికి ఎప్పుడైతే కంకుభట్టార్కుడు ఉత్తర కుమారుడి వలన కాదు బృహన్నల వలన విజయం చేకూరుతుందని ధర్మరాజు నొక్కి చెప్పాడో అతడికి విపరీతమైన ఆగ్రహం వచ్చింది. భగ్గుమని ప్రజ్వరిల్లాడు. ముఖం వికారంగా మారింది. పెద్దగా అరుస్తూ విప్రోత్తమ అంటాడు. అంటే కంకుభట్టార్కుడు ప్రస్తుతం బ్రాహ్మణ వేషంలో ఉన్నాడు కదా, అందువలన చాలు చాలు, ఇంతటితో నీ అధిక ప్రసంగం కట్టిబెట్టు. నీవు ఇదివరకు నాకు ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పావు, అది నేను విన్నాను. కానీ ఎక్కడైనా సారథులు శత్రువీరుల మీద పరాక్రమం చూపి అస్త్రశస్త్ర విద్యా నైపుణ్యం కలిగినట్లు నేనెక్కడా వినలేదే అని అంటూ కళ్ళల్లో నిప్పులు కక్కుకుంటూ, నా కుమారుడి గురించి అవమానకరంగా మాట్లాడటం నేను భరించలేను. క్రమక్రమంగా నీ మూర్ఖత్వం మితిమీరుతున్నది. నీ దురహంకారాన్ని నేనింకా భరించలేను అని అంటాడు. అయినా ధర్మరాజు తన పట్టును సడలించలేదు. చూడండి ఎంత దూరం పోతుందో. లోపల విరాట్ రాజు మీద అవహేళన కలుగుతున్నా తమాయించుకొని అది కనపడనీయకుండా గంభీర స్వరంతో, విరాట్ మహారాజా, బృహన్నల హృదయంలో యుద్ధోత్సాహం విజృంభించి ఉండవచ్చును. అందువలన ఉత్తరుడిని సారథిగా చేసుకొని తన శౌర్య ప్రభావంతో కౌరవ యోధులను ఓడించి ఒక్క ఆవు కూడా పోకుండా అన్నింటినీ మరలించుకొని వచ్చాడు. నా మాట పొల్లు పోదు, నీవే చూడుము అని నిర్భయంగా నిశ్చయంగా చెప్పి ఇంకా ఊరుకోక, విరాట్ రాజా, నీకు మంచి ఆలోచన ఉంటే బృహన్నలే విజయం సాధించాడని పట్టణమంతా చాటుపు వేయించండి అని అన్నప్పుడు విరాట్ రాజుకి మరింత కోపం వచ్చి రెచ్చిపోయి పడగనెత్తిన సర్పరాజు వలె చెయ్యెత్తి చేతిలో ఉన్న పాచికతో ఆ పేడిగాడిని పొగడవద్దంటే మానమే అని విసిరి కొడతాడు. ఆ పాచిక వెళ్ళి ధర్మరాజు నుదుటి తాకి రక్తం వస్తుంది. అయినా ధర్మరాజు ఏమీ చలించక విరాట్ రాజు మీద కోపగించుకోక సైరంధ్రిని చూస్తాడు. సైరంధ్రికి అర్థమవుతుంది. ఆమె వెంటనే వెళ్ళి పైటతో ఆ రక్తం కారే గాయాన్ని ఒత్తుతుంది. దగ్గరలో ఉన్న బంగారు పాత్రలో ఉన్న నీటిని కొంచెం తీసుకొని చేత్తో తడుపుకొని ఆ గాయాన్ని తుడుస్తుంది. అప్పుడు ఆమె పైటకు అంటిన రక్తాన్ని చూసి విరాట్ మహారాజు, సైరంధ్రి నీ పైటతో ఆ రక్తాన్ని ఎందుకు అద్దామని ప్రశ్నిస్తాడు. అసలు సైరంధ్రి సుదేష్ణ మందిరంలో ఉండకుండా విరాట్ రాజు కొలువులో ఏం చేస్తోంది? విరాట్ రాజు నీవెందుకు నీ పైటతో కంకుభట్టారుకుని రక్తం తూడ్చావని అడిగినప్పుడు దానికి ఆమె ఏం సమాధానం చెప్తుందో మనం ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకొని విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.